creativity అండి. ఎలా ఉన్నారండి? సమ్మర్లో బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారా? పిల్లల్ని తీసుకెళ్ళి గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ ఇళ్ళకి తీసుకెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే స్కూల్స్ ఇంకా రీఓపెన్ అవుతూ ఉన్నాయి కాబట్టి మంచిగా ఇంకా అన్నీ మీరు రెడీ చేసుకుంటూ ఉంటారండి. పిల్లలకు స్కూల్స్ బ్యాగ్స్ కానివ్వండి, యూనిఫామ్స్, తర్వాత కావాల్సినటువంటి అన్నీ కూడా ఇంకా కొనివ్వాలి అనేటువంటి ఉద్దేశంలో పేరెంట్స్గా మీరందరూ ఆలోచిస్తూ ఉంటారు. కొత్త కొత్త స్కూల్స్ జాయిన్ చేయడము, తర్వాత ఇంకా హడావిడి అండి. ఈ జూన్ నెల అంతా కూడా చాలా హడావిడిగానే ఉంటుంది. ఇంకా బాగా ఆర్థికంగా కూడా బాగా ఖర్చు అవుతూ ఉంటుంది. పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందిని ఇంకా స్కూల్స్లో జాయిన్ చేయడము, తర్వాత వాళ్ళకి బుక్స్ కొనివ్వడము, అదేవిధంగా బ్యాగ్స్, వారికి కావాల్సినటువంటి వస్తువులన్నీ కొనివ్వడంలో తల్లిదండ్రులుగా నిమగ్నులైపోతూ ఉంటామండి మనము. కాబట్టి అయితే ఒక విషయాన్ని మాత్రము పేరెంట్స్కి చెప్పాలని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. స్కూల్స్ను చాలా వరకు కూడా కొత్త కొత్త స్కూల్స్లో జాయిన్ చేయాలి పిల్లల్ని, ఇంకా మంచి స్కూల్స్లో వేయాలి, ఆ స్కూల్లో వేయాలి, ఇలా వేయాలి, ఇలా చదివించాలి అని మనం పేరెంట్స్గా మనము పిల్లల పట్ల ఎంతో అవగాహన కలిగి ఉంటామన్నమాట. వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలి, ఇట్లాగ మనము ఎన్నెన్నో వాళ్ళ పట్ల మనమైతే ముందుకు తీసుకెళ్తూ ఉంటాము మన ఆలోచనలన్నీ కూడా. కాకపోతే ఒక్కటైతే చెప్పదలుచుకుంటున్నానండి పేరెంట్స్కు, ఏంటంటే చాలామంది పేరెంట్స్ ఏం చేస్తున్నారంటే ప్రతి సంవత్సరము లేకపోతే టూ ఇయర్స్కి ఒకసారి స్కూల్స్ని అయితే మారుస్తూ ఉంటారండి. ఈ విధంగా మార్చడం వల్ల మాత్రము పిల్లలు చాలా అంటే చాలా సఫర్ అయిపోతున్నారండి. కాబట్టి ఉన్న స్కూల్లోనే ఉంచేసుకొని చక్కగా చదివించుకోవడానికైతే ముందుకు వెళ్ళాలి మనము. ఎందుకు చెప్తున్నాను అంటే నేను ఒక టీచర్గా చేస్తానండి. ప్రతి సంవత్సరం కూడా కొత్త కొత్త పిల్లలు వచ్చినప్పుడు వాళ్ళ బిహేవియర్ అంతా కూడా నేనైతే గమనిస్తూ ఉంటాను. అంటే దాదాపు వాళ్ళు ఆ కొత్త స్కూల్లో అలవాటు పడడానికి ఒక వన్ ఇయర్ అయితే అవుతుందండి. నేను ఒక టీచర్గా చాలా చూశాను కాబట్టి చెప్తున్నాను. ఆ పిల్లల యొక్క మానసిక స్థితి కూడా చాలా వేరుగా ఉంటుంది. ఏదో ఒక డిప్రెషన్లో ఉండడము, ఏదో ఒక ఆందోళనలో ఉండడము అలా ఉంటూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఆ పాత స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత ఈ కొత్త స్కూల్లో వాళ్ళు అలవాటు అవడానికి వాళ్ళు ఎంతగానో అసలు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఆ ఆ పాత స్కూల్లో ఉన్నటువంటి టీచింగ్కి తర్వాత న్యూగా జాయిన్ అయినటువంటి స్కూల్లో ఉన్న టీచింగ్కి డిఫరెన్సియేషన్స్ వాళ్ళు చూస్తూ ఉంటారు. అదేవిధంగా ఫ్రెండ్స్ అన్నమాట. ఆ ఫ్రెండ్స్ని వదిలేసి ఇక్కడికి రావడం వల్ల ఇక్కడ కొత్తగా ఫ్రెండ్షిప్ చేయలేకపోవడము, తర్వాత ఏదో డీలా పడిపోయినట్లుగా పిల్లల్ని నేనైతే చాలా వరకు చూస్తూ ఉంటాను. ఏం నాన్న అలా ఉంటున్నావు అంటే, నాకు అలవాటు కావట్లేదు మేడం, మేము ఆ స్కూల్ నుంచి వచ్చాం కదా, మాకు ఆ స్కూలే బాగుంది, ఇంక ఇట్లాంటి మాటలన్నీ కూడా పిల్లలు మాతో షేర్ చేస్తూ ఉంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే అండి, ఒక్క స్కూల్లోనే ఇప్పుడు మనం చూసుకొని మొట్టమొదటగా ఎలాగా ఉంది స్కూల్ వాతావరణం అని చూసుకొని ఇంకా ఆ స్కూల్లోనే ఉంచేసేయాలి. అంతేగాని చాలామంది పేరెంట్స్ ప్రతి సంవత్సరము లేకపోతే టూ ఇయర్స్కు లేకపోతే త్రీ ఇయర్స్కు స్కూలు అలాగా మారుస్తూ ఉండడం వల్ల పిల్లల మీద చాలా అంటే చాలా మానసిక స్థితి కూడా వాళ్ళకి దెబ్బతినే అవకాశం ఉందన్నమాట. వాళ్ళు డిప్రెషన్స్లోకి వెళ్తుంటారు. అంటే ఆ స్కూల్ని ఈ స్కూల్ని వాళ్ళు వేరియేషన్స్ చూపించుకుంటూ అక్కడైతే బాగుంది, ఇక్కడ ఎందుకు వేశారు మా మమ్మీ డాడీ అని వాళ్ళు చాలా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట. తర్వాత ముభావంగా కూర్చోవడము, స్కూల్లో టీచర్స్తో కూడా మాట్లాడకపోవడము, తర్వాత ఫ్రెండ్షిప్ అనేటువంటిది వాళ్ళకి చేసుకోలేకపోవడము, ఇలా కొత్తగా ఉంటుంది కాబట్టి ఆ వాతావరణము అస్సలు వాళ్ళు అలవాటు పడలేకపోతున్నారు. ఇది మాత్రము తల్లిదండ్రులుగా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. చాలామంది ఆ స్కూల్ బాగుంది అంటే అని వేరే వాళ్ళు ఎవరో చెప్పారని చెప్పేసి ఇంకొక స్కూల్కి పిల్లలను మార్చేస్తూ ఉంటారు. కానీ పేరెంట్స్గా మనమైతే ఈజీగా మార్చేస్తాం, కానీ అక్కడ అలవాటు పడాలి కదా పిల్లలు. అందువల్ల చాలా అంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. అదేవిధంగా ఈ టీచింగ్కి ఆ టీచింగ్కి తేడా పిల్లలే చూసుకుంటూ ఉంటారన్నమాట. అక్కడ బాగుంది, ఇక్కడ ఏంటి ఇలా ఉంది, ఇక్కడ కొత్త స్కూల్లో ఉన్న సార్లు అందరూ బాగా చెప్తారు, చెప్పరని కాదు. అయితే ఈ వాతావరణానికి అలవాటు పడలేక, ఆ టీచింగ్కి అలవాటు పడలేక, ఆ ఫ్రెండ్షిప్కి అలవాటు పడలేక చాలా అంటే చాలా వాళ్ళు ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉంటారండి. ఇది మాత్రం ఎందుకు చెప్తున్నానంటే పేరెంట్స్కు నేను ఖచ్చితంగా చూస్తూ ఉంటానన్నమాట ఆ విధంగా. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ అండి, నా కొడుకు కానీ కూతురు కానీ నా స్టూడెంట్సే, టెన్త్ వరకు కూడా మా స్కూలే నా స్టూడెంట్స్. కానీ మా వాడిని మంచి కాలేజీలో అయితే వేశాను నేను. అయితే వాడు కాలేజీ జాయిన్ అయిన తర్వాత ఒక one month or two months వరకు ఏదో పోగొట్టుకున్న వాడులాగా ఉండేవాడు. నేను ఒక తల్లిగా ఒక టీచర్గా వాడిని చూసి, ఏంది నాన్న నువ్వు అలా ఉంటున్నావు అంటే అప్పుడు చెప్పాడనమాట, మమ్మీ నాకు అక్కడ చెప్పేటువంటి మ్యాథ్స్ విధానము నాకైతే అసలు అర్థం కావట్లేదు, కాబట్టి నేను చాలా డల్ అయిపోతున్నాను మ్యాథ్స్లో అన్నాడు వాడు. కానీ యాక్చువల్గా మ్యాథ్స్ చాలా బాగా చేస్తాడు మా వాడు. ఆ తర్వాత నేను ఏమనుకున్నానంటే మా సార్ దగ్గరే ఆ పిల్లోడిని జాయిన్ చేయాలి. ఈ సార్ నేను అప్పుడు వెళ్ళి మాట్లాడాను మా సార్తో, సార్ మా వాడికి అక్కడ మ్యాథ్స్ అర్థం కావట్లేదంట, అందువల్ల మీరు చెప్పండి, ఎందుకంటే మీ టీచింగ్కి మా వాడు అలవాటు అయిపోయి ఉన్నాడు కాబట్టి మీరు చెప్పండి సార్ అంటే సారు రమ్మన్నారు. సిక్స్ టు సెవెన్ మార్నింగ్ ట్యూషన్కి వెళ్ళి తర్వాత మరలా కాలేజ్కి వెళ్ళేవాడు అన్నమాట. ఆ తర్వాత ఒక వన్ మంత్కి ఫుల్గా నీట్గా వాడికి అర్థమైపోయింది అన్నమాట మ్యాథ్స్. అప్పుడు వాడు ఇంకా డల్నెస్ అనేది పోయి మంచిగా ఉండడము చూశాను నేను. ఆ తర్వాత ఎగ్జామ్లో సెవెంటీ ఫైవ్కి సెవెంటీ ఫైవ్ వచ్చాయండి మా అబ్బాయికి.
పేపర్ వన్లో ఉంటుంది కదా, ఏ అనేది ఉంటుంది కదా, ఆ దాంట్లో సెవెంటీ ఫైవ్ వచ్చాయి. పేపర్ బిలో మాత్రము సెవెంటీ ఫోర్ వచ్చాయి అన్నమాట. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మా సార్ చెప్పినటువంటి ఆ టీచింగ్కి ఇవి అలవాటైపోయి ఒక్కసారిగా వేరే కాలేజీలో వేసేటప్పటికి ఆ మ్యాథ్స్ చెప్పే విధానం మా వాడికి అర్థం కాలేదు. అంటే ఎందుకు చెప్తున్నాను ఈ ఎగ్జాంపుల్ అంటే, మన పిల్లలందరూ కూడా అలాగే ఉంటారండి. ఏ స్కూల్లో అయితే వాళ్ళు బాగా వాతావరణానికి అలవాటు పడి ఉన్నారో ఆ స్కూల్లో ఉంచేస్తే మాత్రము చక్కగా పిల్లలు చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా పేరెంట్స్ ఇష్ట ప్రకారం ఆ స్కూలు ఈ స్కూలు ఎవరో చెప్పారు అంటూ స్కూల్స్ కనుక మార్చారు అంటే మాత్రము పిల్లలైతే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతారండి, ఆందోళనకు గురి అవుతారు. చదివే పిల్లలు కూడా చదవలేకపోవడము, డల్నెస్ అనేది వాళ్ళకి స్టడీలో అనేది ఏర్పడిపోతుంది అనమాట. స్కూల్లో ఎంత బాగా చెప్పినా కూడా వీళ్ళు ఇంట్రెస్ట్ చూపించరు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేకుండా.